టీడీపీ జనసేనలో అలకలు, అసంతృప్తి రగడ కొనసాగుతూనే ఉంది. కొన్ని చోట్ల లోకల్ నినాదం, ఇంకొన్ని చోట్ల సమన్వయ లోపం అధిష్టానానికి తలనొప్పిగా మారుతోంది. కోనసీమ జిల్లా ఆర్సీపురంలో టీడీపీ కార్యకర్త సూసైడ్ అటెంప్ట్ అందరినీ షాక్ గురిచేసింది.
టీడీపీ జనసేన కూటమిలో సీట్ల సర్దుబాటు చిచ్చురేపుతోంది. తొలి జాబితా విడుదల నుంచి ఎక్కడో ఒకచోట ఆందోళన కొనసాగుతూనే ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో టీడీపీ జనసేన నేతల సమావేశం రసాభాసగా మారింది. టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యంకి లేదంటే జనసేన సమన్వయకర్తకు మాత్రమే టికెట్ ఇవ్వాలని ఇరు పార్టీల కార్యకర్తలు డిమాండ్ చేశారు. అలా కాదని వాసంశెట్టి సుభాష్ కి సీట్ ఇస్తే మాత్రం అస్సలు ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ క్రమంలో ప్లకార్డులు తగలబెట్టిన కార్యకర్తలు కుర్చీలను కూడా ధ్వంసం చేశారు. పొత్తు ధర్మాన్ని పాటిస్తాం, అలాగని నాన్ లోకల్ లీడర్కి టికెట్ ఇస్తే మాత్రం అసలు ఊరుకోబోమన్నారు టీడీపీ నేతలు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అవసరమైతే రాజీనామాలకు కూడా సిద్ధమని ప్రకటించారు.
ఈ వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి ప్రత్యేకంగా వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని పెట్టుకుని, వాళ్ళ పార్టీకి రాజీనామా చేయలేదు, తెలుగుదేశంలో ఎప్పుడు జాయిన్ అవ్వలేదు, ఆ వ్యక్తుల్ని వెంట పెట్టుకుని ఇక్కడ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసం అధిష్టానం నాకు టిక్కెట్ ఇచ్చింది, ఆ టిక్కెట్టు మీరందరూ బలపరిచి నన్ను ఎమ్మెల్యేగా చేయండి అని తిరుగుతుంటే జన సైనికులకి కోపం వచ్చి వాళ్ళ ఉవ్వెత్తును వచ్చి పొత్తు ధర్మం పాటించకుండా మీరు ప్రకటించకుండా సుభాష్ ఎలా తిరుగుతున్నాడో దాన్ని ఇన్ఛార్జిగా నువ్వెందుకు ఖండించడం లేదని నన్ను నిలదీశారు.
ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కన్సల్ట్ లేకన్నా, లేకపోతే ఇక్కడ మాకు జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి వారు కన్సల్ట్ లేకన్నా, మాకు తెలియకన్నా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి, ఆయన 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ఎవరు ఆయనకు చెప్పనవసరం లేదు. అలాంటి నిర్ణయాలు ఆయన తీస్తారు కావాలని ఇదంతా వైసీపీ వాళ్ళు క్రియేట్ చేస్తుంది.
ఫస్ట్ లిస్ట్లో తన పేరు లేకపోవడంపై నారాజయ్యారు కర్నూలు జిల్లా అధోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు. టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతున్న తన పేరు జాబితాలో లేకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. పార్టీ తమను అభ్యర్థులుగా ప్రకటించకపోయినా అన్ని సభలకు హాజరవుతామన్నారు. పార్టీ అంటే అందరికీ గౌరవం ఉండాలన్నారు మీనాక్షి నాయుడు.
నేను చాలా బాధతో మాట్లాడుతున్నాను. మా పార్టీ అంటే ప్రాణం. పార్టీ ఎవరు చెప్పినా పార్టీ కోసం మా శక్తి నుంచి మేము పార్టీ కోసం కృషి చేస్తున్నాం.
ఏలూరు చింతలపూడిలో టీడీపీ జనసేన మధ్య వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. రెండు పార్టీల విస్తృత స్థాయి సమావేశానికి జనసేన ఇన్ఛార్జ్ ఈశ్వరయ్య హాజరు కాలేదు. ఫ్లెక్సీల్లో తన ఫోటో వేయకపోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు ఆయన. పైగా ఆహ్వానం లేకుండా ఎలా వెళ్తామని ప్రశ్నించారు. ఈ సమావేశానికి పోలవరం జనసేన ఇన్ఛార్జ్తో పాటు పలువురు నేతలు హాజరు కావడం కార్యకర్తల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఆందోళనలు, అసంతృప్తులు త్వరలోనే చల్లబడతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు రెండు పార్టీలకు చెందిన కీలక నేతలు.